చూడు మిస్టర్ చలం, నువ్వు గొప్ప అబ్జెక్షన్ లేవదీసావయ్యా.
ఎస్.
మీ నాన్న నీకు నీ భార్యకు వెంటనే విడాకులు ఇప్పించమంటున్నాడు. నువ్వేమో కాదు కూడదు అని దాన్ని నెత్తి మీద కూర్చున్నావు. నేను ఎలాగయ్యా ఈ మ్యాటర్లో ప్రొసీడ్ అయ్యేది? How can I proceed?
Hare Rama Hare Krishna. అయ్యా ప్లేటర్ గారు, నన్ను కంగారు పెట్టకండి. నాకు కావలసింది విడాకులు ఆపడం.
నీ భార్య నీకు వద్దని రాసి సంతకం పెట్టాను, నువ్వు రెడీయా?
అమ్మ బాబోయ్, ఫస్ట్ సంతకం పెట్టనండి. పెట్టను.
అయితే విడాకులు ఇవ్వడానికి వీలేదు.
అలాగా? అయితే పెట్టనండి. పెట్టనంటే పెట్టను, పెట్టనంటే పెట్టను, పెట్టనంటే పెట్టను, పెట్టనంటే పెట్టను, పెట్టనంటే పెట్టను, పెట్టనంటే నానా పెట్టను, పెట్టనంటే పెట్టను, పెట్టనంటే.
ఏమిటండి వెంకట,
నిర్ణయం అనేది చాలా తేలికండి. ఈ విషయంలో ఆలోచన చాలా అవసరం.
నేను ఆలోచించవలసిన అవసరం ఏమీ లేదు. నాకు ఆ 10,000 రూపాయల కట్నం తలుపులమ్మ ఇస్తేనే తప్ప ఈ విడాకులు ఆగదు.
నిన్న మాత్రం బ్రహ్మదేవుడి తరం కాదు. అది సరే, నా సంగతి చేసావు.
తప్పేనా?
డబ్బు సంగతి ఎవరు అడిగారండి? మా అమ్మాయి పెళ్లి సంగతి.
పెళ్లి కొడుకు సంగత ఇదిగో అబ్బాయి ఎంఏ పాస్ అయ్యాడు, లెక్చరర్ గా పనిచేస్తున్నాడు. ఎలా ఉన్నాడు కుర్రాడు?
బాగున్నాడు, వెరీ గుడ్. అబ్బాయి ఎంఏ పాస్ అయ్యాడు, అమ్మాయి బిఏ చదువుతుంది. చదువు చదువు జోడి, అబ్బాయికి అమ్మాయి సరి జోడి. ఈ ఫోటో ఇక్కడ ఉంచండి, ముందు మా గృహశాఖ మంత్రిని చూడాలి మరి.
అయ్యయ్యో, అక్కడ చూసి ముద్ర వేస్తేనే కదండి మిగతా కార్యక్రమాలన్నీ జరిగేవి.
Correct correct. మీ ఇంట్లో కూడా అంతేనా?
మీకు అనుమానం ఏం అక్కర్లేదు, ఏ ఇంట్లో అయినా.
చూడవే, గౌరీ పుస్తకాలు ఎలా మునిగి తేలుతుందో.
అది చదువు కాదే, కళ్ళు మూసుకుని ఏవో ఊహాలోకాల్లో తేలిపోతోంది.
గోల చేయకండి.
ఏమిటి గోల?
ఏమే గౌరీ, రాత్రంతా నిద్ర పట్టలేదా? పట్ట పగలు చెట్టు కింద నిద్రపోతున్నా?
అబ్బే అదేం లేదు, అదేం లేదే.
అది సరే గాని ఈ శుభవార్త విన్నావా?
ఏమిటి?
మన కౌశల్యాదేవికి పెళ్లి కాబోతుంది.
అలాగా, కంగ్రాచులేషన్స్. పెళ్లి కొడుకు ఎవరే?
దాని దగ్గర ఫోటో ఉంది. మేమెంత బ్రతిమాలినా చూపడం లేదు, నువ్వే అడుగు.
ఏ కౌశల్య, ఏది ఆ ఫోటో చూపించు. ఏయ్, ఆ ఫోటో నీకెలా వచ్చింది? ఇలా ఇవ్వు.
ఆ ఇస్తాను గాని ఆయన పేరు చెప్పాలి.
పేరా? పేరు ఆ దశరథుడి మాట మీద అడవులకు వెళ్ళింది ఎవరు?
లక్ష్మణుడు.
ఛీ, నోర్మై. కౌశల్య కొడుకు పేరేమిటే?
ఏమే కౌసల్య, నీ కొడుకు పేరేమిటే?
ఓ
నాకు పెళ్ళయ్యి కొడుకు పుట్టి పేరెట్టాక చెప్తా. అందాక మీ ఆయన గారి పేరు చెప్పవే.
చెప్పవే, చెప్పవే, చెప్పు.
చెప్పవే, చెప్పవే, చెప్పవే.
రామచంద్రరావు.
హరే రామ హరే కృష్ణ.
ఆడపిల్లలతో పనేట్రా నీకు?
అలాగే నాన్న. హరే రామ హరే కృష్ణ.
అమ్మా, నీకెందుకమ్మా ఈ శ్రమ?
శ్రమే ఉంది బాబు, ఇది ఆచారం.
వద్దు బావా వద్దు, వాడొక పిచ్చాడు.
లే లే.
బావా పాపం, అతన్ని పెళ్లి చేసుకుంటానన్న అమ్మాయి ఇంకొకరిని చేసుకుందట. అప్పటి నుంచి ఏ ప్రేమ జంటను చూసినా ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటాడట.
అలాగా పాప? సరే పాప.
వసంత, వసంత, నన్ను ప్రేమించి వేరొకరిని పెళ్లి చేసుకున్నావు కదూ, నా దృష్టిలో చచ్చిపోయావులే, చచ్చిపోయావులే.
లలిత, లలిత, ఎందుకలా ఉన్నావు?
వసంత అతన్ని వదిలి వెళ్ళినట్లే నువ్వు కూడా నన్ను.
లలిత, ఆ మాట మాత్రం అనకు లలిత. దేవుడు నన్ను సృష్టించినప్పుడే నా ప్రాణాన్ని నీలో ప్రతిష్ఠించాడు. నిన్ను పట్టుకున్న ఈ చేతులు ఈ జన్మలో మరొక స్త్రీని తాకనే తాకవు లలిత.
బావా!
అది సరే గాని దేవుణ్ణి కళ్ళు మూసుకుని ఏం వరం కోరుకున్నారు లలితాదేవి గారు?
నువ్వేం కోరుకున్నావో ముందు చెప్పాలి.
నేనా కాలేజీ లెక్చరర్ పోస్టుకి దరఖాస్తు వేశాను, ఏమైనా సరే ఆ ఉద్యోగం నాకే ఇప్పించి దేవుడా అని కోరుకున్నాను.
నాకంటే నీకు ఆ ఉద్యోగమే ముఖ్యమా?
ఉద్యోగం పురుష లక్షణం అన్నారు. ఇంతకీ తమరేం కోరుకున్నారు?
ఏమైనా సరే ఆ ఉద్యోగం మాత్రం నా బావకి ఇప్పించకు స్వామి అని కోరుకున్నాను.
అయితే మరి నీ దేవుడేమన్నాడు?
ఏమంటాడు నా దేవుడు? నేనేదడిగినా కాదనడు.
అలాగా అండి. అయితే చూడండి, ఉద్యోగంలో జాయిన్ కమ్మని ఆర్డర్ కూడా వచ్చేసింది. లలిత చూడు. అరే ఏమిటిది? చచ్చా, ఇదిగో చూడు, నీకిష్టం లేకపోతే ఈ ఉద్యోగమే కాదు నా ప్రాణాన్ని కూడా వదిలేస్తాను. దీన్ని ఇప్పుడే చించి పారేస్తాను చూడు.
వద్దు బావా,
మరైతే ఇంకా ఎందుకా ఏడుపు?
నన్ను విడిచి వెళ్ళిపోతావుగా మరి.
పిచ్చిదానా, నిన్ను విడిచి నేను అక్కడ ఒంటరిగా ఉండగలనా చెప్పు? ఇదిగో చూడు, మనిద్దరికి వెంటనే పెళ్ళైపోతుంది. మనిద్దరం కలిసి అక్కడే హాయిగా ఉంటాం. ఇప్పుడు చెప్పు, వెళ్ళమంటావు వద్దంటావు?
వెళ్ళు
వెళ్ళు అని అలా చెప్పకపోతే నవ్వుతూ చెప్పకూడదా? ఏం చెప్పు.
వెళ్ళు బావా.
ఈ నవ్వుకు బహుమతి ఏమిటో తెలుసా? బాగుందా?
ఈ హారం కంటే నన్ను చుట్టిన ఈ బంధమే బాగుంది బావా. ఇది శాశ్వతంగా ఉంటే నాకంతే చాలు.